ఇక్కడ మనం గమనించినప్పుడు ఇప్పుడు వాళ్ళు వారు ఏమి చేస్తున్నారంటే ఆ భాషలతో మత్తులుగా ఉన్నారు. హల్లెలూయా. మత్తులతో ఉన్నారు. ఓ ఇలా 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 ఇలాగంటూ మాట్లాడుచున్నారు. వాళ్ళ మాటలు చూసి, వాళ్ళ ప్రవర్తన చూసి వీళ్ళు మద్యము తాగారేమో అనుకుంటున్నారు. అప్పుడు అపోస్తలుడైన కడపటి వాడిగా పేతురు లేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు లేచి మాట్లాడుచున్నారు, మేము మత్తులే కాదు, దేవుని యొక్క ఆత్మను మేము పొందుకున్నామని చెబుతున్నారు వారు. హల్లెలూయా. ఎందుకంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మను వారు కలిగి ఉన్నారండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు యోవేలు ద్వారా కలిగిన యోవేలు ద్వారా కలిగిన ప్రవచనమును అక్కడ నెలవే నెరవేరింది. దేవుని స్తోత్రం. మీ పిల్లలు అన్య భాషలతో మాట్లాడతారు అని యోవేలు యోవేలు ద్వారా మాట్లాడే ప్రవచనం అక్కడ జరిగింది. హల్లెలూయా. మన పితరులు ఓ ప్రవచించిన ప్రవచనము అక్కడ నెరవేరిందండి. దేవుని స్తోత్రం అని పేతురు వారితో మాట్లాడుచున్నాడు, చెబుతున్నాడండి. దేవుని స్తోత్రం. ఆ పద్నాలుగో వచనం.
అయితే పేతురు ఆ పదనొకరితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురమున్న
ఆ పేతురు లేచి నిలిచి బిగ్గరగా ఇట్లా అంటున్నాడు పేతురు, ఆ యూదయ మనుషులారా, యెరూషలేములో కాపురం ఉన్న సమస్త జనులారా, ఇది మీకు తెలియదా?
ఇది మీకు తెలియగాక చెవియొగ్గి నా మాట వినుడు.
సేవయోగ్య నా మాట వినండి.
మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు.
మీరు ఊహించినట్లు వీరు మత్తులు కారు, సారా తాగలేదు. ఆ పొద్దు పొడిచిన జామే కాలేదు, అక్కడ ఆరు కూడా కాలేదు ఇంకని.
పొద్దు పొడిచి జామైన కాలేదు.
ఆ యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతులన్నీ ఇదే.
యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే ఇదే
దేని స్తోత్రం. అంచె దినమున నేను మనుషుల మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వన కాలపు దర్శనములు కలుగును, వృద్ధులు కలలు కంటారు.
నేను మనుషులందరి మీద కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ మీ కలలు కందురు.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ కార్యము ఏమిటంటే దేవుడు అక్కడ పేతురు ద్వారా మాట్లాడుచున్నాడు. పైక ప్రవచించిన ప్రవచనం కూడా అక్కడ నెరవేరినది. దేని స్తోత్రం. యోవేలు ద్వారా ప్రవేశించిన ప్రవచనం అక్కడ నెరవేరుతుంది. మీ పిల్లలు అన్య భాషలతో మాట్లాడతారు. ఓ అన్య భాషలు అంటే ప్రతి భాషతో మాట్లాడతారు. దేని స్తోత్రం. ఓ తర్వాత ఇంకా అంటున్నాడు, ఓ వృద్ధులు ముసలి వారు కలలు కంటారు. దేని స్తోత్రం. ఇప్పుడు మనం దర్శనం పొందుకోవాలి. నీ పట్ల దేవుడు మన పట్ల ఏమి చేస్తున్నాడో అది కలల కనాలి. దేని స్తోత్రం. అది దైవికమైన కళ ఉండాలి. దేని స్తోత్రం. కాబట్టి నా ప్రతిష్టమైన వారులారా, ఇక్కడ పేతురులు, ఆ యొక్క శిష్యులు, అక్కడ మేడగదిలో ఉన్న అందరు కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నారు. దేని స్తోత్రం. అందరూ ఏక మనిషి కలిగి ఉన్నారు, ఏకాత్మను కలిగి ఉన్నారు, ఏక హృదయముతో ఉన్నారు. దేని స్తోత్రం. ఇప్పుడు కూడా సహోదరులారా, ప్రియ బిడ్డలారా, మీరు గమనించండి, మనము కూడా ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడే కార్యములు మన పట్ల జరుగుతాయి. దేని స్తోత్రం. ఏక మనసు కలిగి ఉండండి, ఏకాత్మ కలిగి ఉండండి. దేని స్తోత్రం. వచ్చిన వాడు ఆలస్యము చేయక ప్రభు అని యేసుక్రీస్తు త్వరగా ఆయన వచ్చుచున్నాడు.